Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఇక్కడ కట్టేసినటువంటి ఈ యొక్క ఎర్ర కోడి వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే మరి తీసుకొచ్చారు. మరి ఫస్ట్ టైం తెచ్చారేమో ఎట్లనో, మరి బాగా బెదిరింది. మనుషులను ఎవరిని దగ్గరికి అయితే రానిస్తలేదు. మరి దగ్గరకు అయితే కుమ్మేసేటట్టు ఉంది. ఓ, చాలా బెదిరింది, హల్చల్ చేస్తుంది. మరి ఎట్లా పట్టుకోవాలనేది కూడా అర్థం కానట్టు అయిపోయింది.
ఆయన 30,000 కొంటున్నాం.
బుసలు కొడుతుంది అసలు.
ఆ.
బాగా బెదిరింది అది.
బయటకోవాలి అది.
ఎవరు రైతు? ఎవరు దాన్ని? దాని రైతు ఎవరు లేరు ఈడ? మొత్తం ఎక్కడెక్కనే రెండు తాళ్ళతో కట్టిండ్రు. అది కానీ దిగితే మళ్ళీ ఎక్కడెక్కడ ఉరుకులాడిస్తుందేమో. మరి ఆ తాడు ఉన్నంత వరకు సేఫ్. దాన్ని జాగ్రత్త పట్టుకుంటేనే ఏమైనా దొరకని పట్టుకొని ఇస్తుంది, లేకపోతే లొల్లి చేస్తుంది.
35, 35.
ఎవరిదైనా దూడ ఇది?
ఎంత కట్టుకుంటావు?
పోయిందా? నీదేనా?
35కి.
చెప్పు.
ఎంత కట్టుకుంటావు?
లేకుంటుంది చూడు అసలు. మంచి పట్టుకునేదే కష్టం ఉన్నట్టుంది ఈరోజు అయితే దీన్ని.
ఏయ్!
వాయబ్బా.
లంక పెట్టెక్కిస్తే
వాయబ్బా, ఏమంటలేదు, ఎగురుతుంది ఒకటే మరి జంపింగ్లు చేయబట్టే. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం లాస్ట్ వరకు ఏమైనా వీలైతే దాన్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా చూస్తా, ట్రై చేస్తా వీడియో చేయడానికి కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you మరి.